తెలంగాణ అమర వీరులకి జోహార్, జోహార్. తెలంగాణ అమర వీరులకి జోహార్, జోహార్. కేసీఆర్ నాయకత్వం.
మీరు పదిలంగుండాలయ్యా మా సారు గుండాలయ్యా, మా సారు కేసీఆర్, మీరు పదిలంగా సారు కేసీఆర్, మీరు పదిలంగుండాలయ్యా ముఖ్యమంత్రి గారు, సల్లంగుండాల పదిలంగుండాలయ్యా మా కేసీఆర్ సారు, సల్లంగుండాలయ్యా మా సారు కేసీఆర్, మీరు పదిలంగుండాలయ్యా. ఏమిచ్చి రుణం తీర్చుకోము సారు కేసీఆర్.
ఒక రూపాయి ఎక్కడన్నా తెలంగాణ సర్కారు ప్రజా ప్రయోజనం కాదని ఇక్కడ పెట్టింది. ఊర్లలో ఊర్ల ముఖాలు మారిపోయినాయి, చూడబుద్ధి అవుతున్నాయి. కూలీలకు ఇక్కడే పని దొరుకుతుంది, ఊర్లన్నీ బాగైనాయి. వీధవని జూబ్లీహిల్స్ లో ఉండేటువంటి ఇండ్లు ఇవాళ లంబాడ తాండాలలో ఉన్నాయి తెలంగాణలో, వనపర్తిలా. ఇది సంపద కాదా? ఇది సంపద కాదా? ఇంత సంపద మేము సృష్టిస్తే మరి మీరు 85,000 కోట్ల రూపాయలు 11 నెలలకే మీరు చేసినటువంటి అప్పు 88,000 కోట్లు మనకు. అంటే మన సంసారం 88,000 కోట్ల రూపాయలతో స్టార్ట్ అయింది తెలంగాణ సంసారం. అప్పుడు ఏముండే, రైతులకు నీళ్లు గతి లేవు. అద్భుతమైనటువంటి స్కీమ్ రైతు బంధు లాంటిది ఇంకా మనం ప్రారంభించలే. పాత ప్రాజెక్టులు అప్పుడే మొదలు పెడుతున్నాం పూర్తి చేయడానికే, కొత్త ప్రాజెక్టులకు అప్పుడే రూపకల్పన చేస్తున్నాం. తెలంగాణలో ఇంటింటికి నీళ్లు ఇవ్వాలని తలపెడుతున్నాం, చెరువులు కుంటలు బాగు చేయాలని తలపెడు, అన్నీ ఒక పథకం ప్రకారంగా ముందర పెట్టుకున్నాం. రాష్ట్రానికి ఉండేటువంటి వనరులతో పాటు మన రాష్ట్ర వనరులను పెంచుకొని ఆదాయం పెంచుకొని ఈ కొత్త రాష్ట్రంలో ప్రజలు గొప్పగా బతకడానికి ఏ ఏ రంగాలలో ఏ ఏ పనులు చేస్తే అభివృద్ధి చెందుతామో ఒక ప్రణాళిక వేసుకొని మొదలుపెట్టి తీసుకొని వచ్చింది. 9.5 ఏళ్ల కాలంలో మనం ఏమేం చేసినాం?
72 ఒక్క రైతు బంధు కిందనే రైతులకు ఇచ్చినాం. రైతు బీమా కింద సుమారు 5,000 కోట్ల పైచిలకు ఇచ్చినాం. రైతులకు ఉచితంగా ఇచ్చినటువంటి కరెంటు సబ్సిడీ, రైతాంగానికి మనం కరెంట్ ఇస్తే దానికి ఏడాదికి 10,000 కోట్లు అవుతుంది. ఆరేండ్లుగా ఇచ్చినాం మనం. 2018 జనవరి నుంచి ఇచ్చినాం. సుమారు 55-60 వేల కోట్ల రూపాయలు కరెంటు సబ్సిడీ మీద ఇచ్చినాం. చెరువులు గుంటలు బాగు చేసి రైతులకు భూగర్భ జలం పెంచి సేద్యం చేసుకోనికే ముఖానికి తీసుకురావడానికి మిషన్ కాకతీయ మొదలు పెడితే 46,000 చెరువులను దురస్తు చేశాం. దానికి డబ్బు ఖర్చు పెట్టాం. మంచినీళ్లు గతి లేక కృష్ణా గోదావరిలున్న తాగే నీళ్లు లేని గ్రామాలు, తాగే నీళ్లు లేని పట్టణాలకు శుద్ధమైనటువంటి మంచినీళ్ళు ఇచ్చేటువంటి మిషన్ భగీరథ పథకాన్ని మొదలుపెట్టి 46,000 కోట్ల రూపాయలతోన ఇంటింటికి అలా అద్భుతమైన మంచినీటి పథకాన్ని ఇచ్చినాం.